జిల్లాలో కురుస్తున్న భారీ వర్షాలకు కాకినాడ జిల్లా గొల్లప్రోలు మండలం వన్నెపూడి గ్రామంలో డ్రైనేజీ లేక వర్షపు నీరు రోడ్లపైన నిలిచిపోతుందని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రభుత్వాలు మారినా పాలకులు మారినా తమ గ్రామ పరిస్థితి ఏమాత్రం మారడం లేదని మహిళలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ అధికారులకు తమ సమస్యను ఎన్నిసార్లు చెప్పుకున్నా పరిష్కరించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి గ్రామంలో రోడ్లు, డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
మునిగిపోయింది ఇదంతా, మునిగిపోయింది.
రేకేంగే.
చుట్టుపక్కల భద్రం అండి.
E B C colony,
colony పేరు ఏంటి నాకు తెలియదు.
E B C colony, E B C colony.
E B C colony, Kakinada జిల్లానే
అదండి ఈ పంచాయతీకి ఈ డ్రైనేజీ లేదు,
మాకు డ్రైనేజీ అసలు కాలువ తీసిపోయి
తూర్పు
అసలు నీరే వెళ్ళలేదు,
వెళ్ళిపోతుంది నీరు. అసలు నీరు నీరు
గొల్లపల్లి మండలం అని చెప్పండి.
అసలు వెళ్ళనవటం లేదు కదా ఎక్కడికక్కడ.
వెళ్తుందండి. అదే అదే అండి.
ఈ గవర్నమెంట్ గవర్నమెంట్ మారిందని చేస్తానంటే చేయడమే ఇంకా అంతే.
ఎలా ఎలా మురికి ఎలా ఉండిపోతుంది. ఆ మురికి బయట పోవాలి కదండి.
చెప్పేది ఏముందండి ఇంకా, అది ఊరు పద్ధతి అది. ఈ డ్రైనేజీ పడాలండి ఇది. ఆ డ్రైనేజీ పడకపోతే నీరు వెళ్ళనవట్లేదు.
రాంబాబు వన్నెపూడి డ్రైనేజీ లేక వాటర్ రోడ్డు మీద నిండిపోతుంది. చిన్న వర్షం కురిసినా రోడ్డు మీద నడ్డానికి అవుతలేదు. కొంచెం దయచేసి ఏమన్నా ఉంటే కొంచెం డ్రైనేజీ కట్టించి మాకు హెల్ప్ చేస్తారు.
అదరా
ఎవరికి ఎవరు రాలేదండి. ఎవరినో చెప్తామంటే ఎవరినో వస్తే చెప్తామండి, ఎవరు రాలేదు.
లేదా?
పది సంవత్సరాలు పడింది ఇదంతా ఎలాగ ఉంటుంది ఇప్పుడు.
హలో,
పది సంవత్సరాలు పడింది ఇది ఈదిలో నీరు ఎప్పుడు ఎలాగ ఉంటుంది ఇక్కడ. ఇది దీని గురించి ఎవడో పట్టించుకోరు, దీని గురించి డ్రైనేజీ ఎవడో తీయించలేదండి.
చెప్పండి.
కాటంశెట్టి సోమన్ అండి. మాకు డ్రైనేజీ పడాలండి. ఈ వాటర్ బయట పోవడానికి మార్గం లేదండి. లేక శుభ్రంగా జనాలు ఎలాగైతే అలాగ మురుకుతోటి అదో స్మెల్ వచ్చేసి వాతావరణం బాగోక అదే తీరిగా ఉంటుంది. ఈ నీరు పోయేందుకు మమ్మల్ని పరిష్కరించాలి కూడా పోతుంది.
ముందు ప్రభుత్వంలోనే పాస్ అయింది, కానీ చేసిన ఇంకోటి పేరు ఈ డ్రైనేజీ ముందే పాస్ అయిందండి.
ఇప్పుడు సర్పంచ్ ఏ సర్పంచ్ కూడా పట్టించుకోవట్లేదండి. ఏ సర్పంచ్ అంటే ఆ సర్పంచ్ పట్టించు పట్టించుకోలేదండి.
అటు ఇటు దెబ్బలాడుకుని అలా అలా
మధ్య అధికారులు అధికారులు చూసి వెళ్ళిపోతున్నారండి, కానీ ఎవరో పట్టించుకోవట్లేదండి.
చెప్పారా?
మొత్తం రావడం వస్తున్నారండి. ఏదో చిన్న చిన్న అదే ఏదో నమ్మకం చెప్తారు కానీ కానీ బయటికి వెళ్ళే మార్గం లేదండి.
కాలువ తీసేసి పోతున్నారు వానొచ్చినప్పుడు.
అది కళ్ళ తీస్తున్నాడు అండి, కళ్ళ తీసిన తసనం కప్పెట్టేస్తున్నాడు వీడు.
అది మళ్ళీ కూడా మళ్ళీ కప్పెడుతున్నారండి.
అసలు ఈ బాధ్యత.
కనీసం బయట పోవాలి కదండి ఇది.